పార్టీ రాష్ట్ర కాంగ్రెస్ పార్టీ అలాగే నిజామాబాద్ రూరల్ నియోజక శాసనసభ్యులు భూపతి రెడ్డి గారి ఆదేశాల మేరకు జై బాపు జై భీమ్ జై సంవిధాన్ అనే కార్యక్రమాన్ని తీసుకొని ప్రజల్లోకి వెళ్ళాలనే వాళ్ళ ఆదేశాలని తీసుకొని ఈరోజు నిచ్చిపేల్లి మండలంలో అమృతపూర్ గ్రామంలో మొదటిసారి కార్యక్రమాన్ని ప్రారంభించుకున్నటువంటి సందర్భంలో మరి ఈ యొక్క కార్యక్రమం యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే భారతదేశాన్ని ఇంగ్లీష్ వాళ్ళు పరిపాలించినప్పుడు ఏ ఏ విధంగా అయితే అహింసా మార్గంలో ఈ యొక్క దేశానికి స్వాతంత్రం తీసుకొచ్చారో బాపు గారిని స్ఫూర్తి తీసుకుంటూ అలాగే ఈ భారత రాజ్యా భారతదేశం ఈ రోజు వరకు కూడా ఇలా నిలబడ్డది ప్రజాస్వామ్య దేశంగా అతిపెద్ద ప్రజాస్వామ్య దేశంగా నిలబడ్డది అంటే అది భారత రాజ్యాంగం రాచించినటువంటి బాబాసాహెబ్ అంబేద్కర్ గారి స్ఫూర్తిని తీసుకొని ఈరోజు మన గ్రామాల్లోకి వెళ్ళాలని మరి కాంగ్రెస్ పార్టీ ఆదేశించడం యువ నాయకులు రాహుల్ గాంధీ గారు ఆదేశించడం వారి ఆదేశాల ప్రకారం వారి యొక్క ఆశయాలు ఏదైతే భారత రాజ్యాంగం మనం నిర్మించ ఆ నిర్మించుకున్నటువంటి ఆశయాన్ని ఈరోజు రాజ్యాంగం కాపాడుకోవాల్సినటువంటి అవసరం ఎందుకు ఏర్పడుతుందంటే భారతదేశాన్ని ఈ ఈరోజు పరిపాలిస్తున్న భారతీయ జనతా పార్టీ భారత రాజ్యాంగానికి తూట్లు పొడిచి భారత రాజ్యాంగానికి తూట్లు పొడిచి వారి యొక్క అనువాదాన్ని తీసుకొచ్చి మళ్ళీ ఒక ఈ ప్రజల మీద చూపెట్టాలనే ప్రయత్నం చేస్తుంది కాబట్టి సావర్కర్ గారు రాజ రాసి రాసినటువంటి రాజ్యాంగాన్ని మళ్ళీ అమల్లోకి తీసుకురావాలనే ఆలోచన భారతీయ జనతా పార్టీ కుట్ర చేస్తుంది కాబట్టి ఆ కుట్రలో ఈ జనమందరినీ మేల్కోల్పా అవసరం ఉంది కాబట్టి మన దేశం బలంగా ఉండాలంటే మన ప్రజాస్వామ్యం బలంగా ఉంటా ఉండాలంటే మన దేశంలో ఉన్నటువంటి అన్ని వర్గాల ప్రజలు సంతోషంగా సుభిక్షంగా ఉండాలంటే మన భారత రాజ్యాంగాన్ని మనం కాపాడుకున్న రోజే మనం సుభిక్షంగా ఉంటామనే ఉద్దేశంతో మన రాజ్యాంగాన్ని కాపాడుకోవాల్సిన బాధ్యత పౌరులమైన మన అందరిపైన ఉంది అని అనే కార్యక్రమాన్ని ముందు తీసుకొని వారికి వివరిస్తూ ఈ యొక్క దేశాన్ని మనం కాపాడుకోవాల్సిన అవసరం ఉంది కాబట్టి బాపు గారి అలాగే అంబేద్కర్ గారి ఆశయాలని ముందుకు తీసుకెళ్తూ ఈరోజు ఈ కార్యక్రమం చేపట్టినటువంటి మా మండల పార్టీ అధ్యక్షులు పెద్దలు గంగన్న గారికి అలాగే మండల పార్టీ కాంగ్రెస్ నాయకులకి మమ్మల్ని ఆదేశించిన భూపతి రెడ్డి గారికి కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ముగిసుకుంటున్నాం జై భీమ్ జై అధ్యక్షులు మల్లికార్జున ఖర్గే గారి ఆదేశాల మేరకు రాష్ట్ర ఇన్ఛార్జ్ అయినటువంటి మీనాక్షి నటరజన ఇన్ఛార్జ్ గారి ఆదేశాల మేరకు పీసీసీ అధ్యక్షుడు మహేష్ మహేష్ కుమార్ గౌడ్ గారి ఆదేశాల మేరకు జై జైబాపు జై భీమ్ జై అనే కార్యక్రమాన్ని ప్రతి విలేజ్లో ప్రతి గ్రామ గ్రామానికి ప్రతి గ్రామాల్లో ప్రతి కాంగ్రెస్ కార్యకర్త ప్రతి వ్యక్తికి కావాల్సి చెప్పాల్సి వివరించాల్సిన విషయం ఏమిటంటే రా భారత రాజ్యాంగాన్ని బీజేపీ ప్రభుత్వం రాజ్యాంగాన్ని పక్కన దూరణ పట్టిస్తూ దాని విలువలను కలరాస్తూ రాజ్యాంగానికి ఉన్న విలువను తీసేస్తూ మనస్మృతి ధర్మాన్ని వాళ్ళు తీసుకురావాలనే ఉద్దేశంతో జాతుల మధ్య మతాల మధ్య కులాల మధ్య రెచ్చగొడుతూ ఇలాంటి విషపూరితమైన ధోరణిని వాళ్ళు ముందుకు ముందు పంచుకుంటూ పోతుంటే ఇది ఆ వి మానవ జాతి నిర్మాణ ప్రకారం మనం ముందు ముందు చాలా మంచి బతకాలనే ఉద్దేశంతో మరియు ప్రతి ఒక్క వ్యక్తి ఇంకో వ్యక్తితో కలిసి వేరే మతస్థులతో కానీ అన్య మతస్థులతో కానీ కులస్థులతో కానీ మానవతా దృక్పథంతో కలిసి మెలగాలని చెప్పేసి ప్రతి ఇంటి ఇంటికి పోయి జై బాపు జై భీం జై సంవిధానం అనే కార్యక్రమాన్ని ప్రతి ఇంటికి చేరవేస్తూ రాజ్యాంగాన్ని అంబేద్కర్ గారు నిర్మించిన తర్వాత దాన్ని కాపాడే విషయంలో ఈ ప్రోగ్రాం కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నాం డిచ్పల్లి మండల అధ్యక్షులు అమృతపుర గంగాధర్ గారి ఆదేశాలు వాళ్ళ ఆధ్వర్యంలో ఈ ప్రోగ్రాం నిర్వహించడం జరిగింది జై జై భీం మన యొక్క స్వతంత్ర పోరాటంలో పాల్గొన్న మహాత్మా గాంధీ కానీ నాయుడు గారు కానీ వారు బ్రిటిష్ వాళ్ళతోని కొట్లాడి మన యొక్క వారిని బ్రిటిష్ వాళ్ళని పారదోలి మన కాంగ్రెస్ పార్టీ ఒక సిద్ధాంతంతో శాంతియుతంగా స్వతంత్రం తీసుకొచ్చిన మన గొప్ప వేతలు ఎంతోమంది భారతదేశాన్ని స్వతంత్రం తీసుకొచ్చినందుకు వారికి ఘనంగా మనం అభినందనలు తెలిపాలా ఈరోజు మన యొక్క భారతదేశాన్ని పరిపాలిస్తున్న ఈ యొక్క భారతీయ జనతా పార్టీ మొత్తం మేమే చేశాము మేమే తెచ్చాము స్వతంత్రమని విర్రవీగుకుంటా మన యొక్క డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు రాజ్యాంగ నిర్మాత ఉండి సభ్యులతో కూడిన రాజ్యాంగాన్ని రాసించిన దానిని అమలుపరిచి మన భారతదేశాన్ని ఈ విధంగా మనము పరిపాలించుకుందామని నిర్మాతల వాళ్ళు మొత్తం రాజ్యాంగం రచిస్తే ఈరోజు భారతీయ జనతా పార్టీ కేంద్ర ప్రభుత్వంలో ఉండి మొత్తం సవరణలు చేసుకుంటా ఈ యొక్క అంబేద్కర్ గారి రాజ్యాంగాన్ని సవరించుకుంటా పరిపాలిస్తూ భారతదేశాన్ని విచ్చలవిడిగా చేయాలని విభజించాలని చెప్పి ఈరోజు వారు పరిపాలిస్తున్నందుకు మేము మా యొక్క రాహుల్ గాంధీ గారి ఆదేశాల మేరకు జై భీమ్ జై బాపు జై సందాన్ అనే కార్యక్రమాన్ని మా యొక్క రాష్ట్ర ముఖ్యమంత్రి అయిన రేవంత్ రెడ్డి గారి ఆదేశాల ప్రకారము మా యొక్క డిచ్పల్లి మండల్ కాంగ్రెస్ తరఫున ఈ యొక్క మహాత్ములని బీఆర్ భారతరత్న అయిన రాజ్యాంగ నిర్మాత బీఆర్ అంబేద్కర్ గారిని ఆ రోజు సత్ర స్వతంత్రం కోసం పోరాడిన మహాత్మా గాంధీ కోసం మేము వారి యొక్క ఆశయాలను నెరవేర్చడానికి భారతదేశాన్ని విభజించకుండా ఇక్కడ ఉన్న హిందువులు ముస్లింలు క్రైస్తవులు అందరూ కలిసి కట్టుగా భారతదేశంలో నివసించాలి అందరికీ సమానమైన రాజ్యాంగ హక్కులు కల్పించాలా ఈ యొక్క భారతీయ జనతా జనతా పార్టీ కేంద్రంలో మతము రెచ్చగొట్టి ముస్లింలు హిందువులు క్రిస్తవులని వేరు చేసుకుంటూ చూసుకుంటూ భారతదేశంలో పరిపాలిస్తున్నది వారికి తగిన గుణపాఠం చెప్పాలంటే మన యొక్క తెలంగాణ రాష్ట్రంలో మొత్తము అందరము సమానంగా బా హిందువులు కానీ ముస్లింస్ కానీ క్రైస్తవులు కానీ ఈ యొక్క భారతదేశానికి నివసించే హక్కు ఉన్నది వారికి ప్రతి దాంట్లో హక్కు ఉంటుంది మనం అందరంని సమానంగా చూడాలని ఆ రోజు బిఆర్ అంబేద్కర్ వారు ఆశయించిన సాధించిన వారి యొక్క రాజ్యాంగంలో రాసించిన విధంగా మనం అందరం మెదులుకొని మన మహాత్మా గాంధీ గారు చెప్పినట్టు లౌకిక రాజ్యంగా మనం అందరం ఏకమై భారతదేశాన్ని కాపాడుకోవాలా ఈ యొక్క భారతీయ జనతా పార్టీ ఏదైతే కేంద్రంలో పరిపాలిస్తున్నదో వారికి తగిన బుద్ధి కూడా ప్రజలు చెప్పాలని చెప్పి నేను కోరుతూ ఈ యొక్క కార్యక్రమానికి మా యొక్క కాంగ్రెస్ నాయకులైన ధర్మగౌడ్ గారు మా యొక్క మండలి ఇన్ఛార్జ్ అయిన ప్రీతం మా యొక్క మిండ్రాస్వెల్ సొసైటీ చైర్మన్ అయిన శ్రీనివాసరెడ్డి గారు మా మహిళా అధ్యక్షురాలు దేవకర్ణ దేవరాజు గంగాధర్ గౌడు మా యొక్క నర్స వడ్ల నర్సయ్య కుట్టాల బాలన్న మరియు కాంగ్రెస్ శ్రేణులందరు ప్రతి ఒక్కోళ్ళు సాయ రైతు విభాగం అధ్యక్షుడు సాయిరెడ్డి గారు మన మిండ్రస్పెల్లి సొసైటీ వైస్ చైర్మన్ నవీన్ ఇట్లా అందరూ మా యొక్క కాంగ్రెస్ కార్యకర్తలు పెద్దలు అందరూ మండలం తరఫున పాల్గొని ఈ యొక్క కార్యక్రమాన్ని జై బాపు జై భీము జై సంధాన్ అనే కార్యక్రమాన్ని డిచ్పల్లి మండల్లో అమృతాపూర్ గ్రామంలో విజయవంతం చేసినందుకు వారికి మరియు మండల కాంగ్రెస్ కార్యకర్తలకు ప్రజలకు అందరికీ నా యొక్క ధన్యవాదాలు జై భీమ్ జై భీమ్